ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
హాయ్ అండి, ఈనాడు దిల్సే విత్ మీ అంజలిలో my beautiful gynaecologist doctor Sasikala garu is with me right now. చాలామంది యుఎస్ నుంచి అలాగే ఇక్కడ హైదరాబాద్లో కూడా శశికళ గారితో ఒక విమెన్కి సంబంధించిన పూర్తి స్థాయిలో హెల్త్ ఇష్యూలో, విమెన్ హెల్త్ ఇష్యూలో ఒక ప్రోగ్రామ్ చేయమని చాలామంది అడిగారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈరోజు శశికళ గారిని మరి దిల్సే విత్ అంజలికి welcome చెప్పేద్దాం. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, ఏమనుకోవద్దు పండగ రోజుల్లో కూడా.
ఏమనుకోని చెప్పమ్మా.
మ్యామ్ చాలామంది మీ శశికళ గారి ద్వారా మా విమెన్ హెల్త్ ఇష్యూ గురించి మాట్లాడండి అని చెప్పని అడిగారు. సో దాని మీద ఒక్కసారి నాకు వచ్చిన ఫస్ట్ డౌట్ ఏంటంటే, భగవంతుల సృష్టిలో రెండు జెండర్లు అనుకుంటే, ఒక స్త్రీ ఒక పురుషుడు అని అనుకుంటే కనుక, పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కానంత వరకు వాళ్ళ చదువు, వాళ్ళ ఉద్యోగాలు, ఎవరి ప్రొఫెషన్స్ వాళ్ళవి ఉంటాయి. కానీ పెళ్ళయి వన్స్ కన్సీవ్ అయిన తర్వాత జెంట్స్ శారీరకంగా కానీ వాళ్ళలో పెద్దగా మార్పులు ఏం చూడం మనం. కానీ విమెన్కి మాత్రం ట్రెమండస్ చేంజెస్ జరుగుతాయి బాడీలో. కొద్ది రోజుల తర్వాత పాపం వాళ్ళ బాడీ షేపే మారిపోతుంది అల్టిమేట్గా. సో మీరు ఎలా చూస్తారు యాజ్ ఎ విమెన్గా దీన్ని?
ఇది యాక్చువల్‌గా ఇన్ని సంవత్సరాలు ఈ ఫీల్డ్‌లో ఉన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మగవాళ్ళు, ఆడవాళ్ళు, స్త్రీ పురుషుల్లో స్త్రీ ఇంకా ఎక్కువగా ఎవాల్వ్ అయిన మనిషి అని అర్థమవుతుంది. ఎందుకంటే పురుషులు ఇప్పుడు ఈ పునరుత్పత్తి వ్యవస్థలో స్త్రీ తన గర్భంలో పిండాన్ని 9 నెలలు ఉంచి కాపాడుతుంది.
అవును.
దీంట్లో పురుషుడి పాత్ర ఏంటి? ఒక గెమెట్‌ని ఇవ్వటమే. అంటే ఒక స్పర్మ్‌లో వీర్యకణం వల్ల ఈ తల్లి గర్భం అండాశయంలోంచి వచ్చే మన అండము రెండు ఫలదీకరణ జరగడానికి ఆ గెమేట్ అవసరం, పురుషుని గెమేట్.
ఒక వీర్యకణం.
ఒకసారి ఫలదీకరణ జరిగిన తర్వాత ఆ పిండం వచ్చి గర్భకోశంలో ఉండి 9 నెలలు ఆ తల్లి తన జన్యు మెటీరియల్‌కి ఆపోజిట్ మెటీరియల్, హస్బెండ్‌ది అది కలవదు కదా, కలవని మెటీరియల్ని కూడా 9 నెలలు భద్రంగా ఎటువంటి మామూలుగా మనం కిడ్నీస్ కానీ లివర్ కానీ ట్రాన్స్ప్లాంట్ చేసామనుకోండి, ఇంకొకరి శరీరంలోంచి మన ఒకరికి ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు అది రిజెక్ట్ చేయకుండా ఎన్నో ఇంజెక్షన్స్ మందులు ఇవ్వాల్సి వస్తుంది.
అవును. ఇముడ్చుకుంటుంది తన శరీరంలో. ఓ
లేకపోతే బాడీ రిజెక్ట్ చేస్తుంది. తన సెల్ కానిది ఏదున్నా కూడా శరీరం యాక్సెప్ట్ చేయదు.
రైట్.
అటువంటిది తన సెల్ కాని భర్త జన్యు మెటీరియల్ కలిగిన పిండాన్ని మరి 9 నెలలు తల్లి ఎంతో శ్రద్ధగా ఎంతో ఇష్టంగా కాపాడి 9 నెలలు పెంచి ఆ తర్వాత డెలివరీ అవ్వటానికి చేస్తుంది. సో దీనికి ఎన్నో సిస్టమ్స్ సహకరించాలి. స్త్రీ గర్భాశయంలో ప్రతి నెల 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 సంసిద్ధత రెడీగా ఉండాలి గర్భానికి.
అవును. అవును.
అది కానప్పుడు ఋతుక్రమం ద్వారా బ్లీడింగ్ అయిపోవాలి. సో ప్రతి నెల అండం విడుదల అవ్వాలి. అండం విడుదల అవ్వాలంటే శరీరంలో ఎన్నో మార్పులు రావాలి. అది లూనార్ సైకిల్ తోటి అలైన్మెంట్ అంటాం. అంటే చంద్రుడు ఎలాగ 14 రోజులు కృష్ణపక్షం శుక్లపక్షం లాగానే 14 రోజులు ప్రొలిఫరేటివ్ ఫేజ్ అంటాం. అంటే ఆ గర్భకోశం పొర పెరుగుతుంది. దాని తర్వాత అండం విడుదలవుతుంది. విడుదలైన తర్వాత ప్రిపరేషన్కి సెక్రీటరీ ఫేజ్ అంటాం. అంటే ఒకవేళ గర్భం వచ్చి నిలిచిందంటే దాన్ని పోషించటానికి కావలసిన గ్లూకోజు ఇతర రసాయనాల్ని తయారు చేసి రెడీగా ఉంచుతుంది. ఎప్పుడైతే పిండం వచ్చి గర్భధారణ కాదో ఆ హార్మోన్స్ మళ్ళా తగ్గిపోయి మళ్ళీ ఋతుక్రమం వస్తుంది.
Right.
So lunar cycle. So ప్రతీ నెల కూడా ఈ ఆటుపోట్లు అప్ అండ్ డౌన్ అన్న సైకిల్ ఆ స్త్రీ మోయాలి. వీటన్నిటికీ మళ్ళీ అన్ని ఎండోక్రైన్ సిస్టమ్స్ అంటే మెదడులో ఉన్న పిట్యూటరీ, హైపోథలామస్ పిట్యూటరీ, థైరాయిడ్ గ్రంథి, అడ్రీనల్ గ్లాండు, ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే ప్యాంక్రియాసు, తర్వాత రీప్రొడక్టివ్ ఆర్గన్స్ ఓవరీస్లో ఉన్న Oestrogen, testosterone, ఇన్ని హార్మోన్స్ కూడా సమతుల్యంగా ఉండాలి.
Right. రైట్.
సో అందుకని చాలా కాంప్లెక్స్ అనమాట. స్త్రీ జీవితమే కాంప్లెక్స్ కాదు, స్త్రీ శరీరంలో ఉన్న నిర్మాణం కూడా చాలా కాంప్లెక్స్ అది.
సో అంటే చాలామంది అంటే కొన్ని డౌట్స్ ఉన్నాయి మ్యామ్. ఆ డౌట్స్ అన్ని ఈరోజు మీ ఇంటర్వ్యూ ద్వారా కొన్ని క్లారిఫై ఇద్దామని అనుకుంటున్నాను ప్రజలకి. ఒకటి ఏంటంటే కన్సీవ్ అయిన వెంటనే ఈ మన నెల వరకు కూడా పప్పాయి తింటే Abortion అయిపోతుందనే ఒక టెన్షన్ ఉంటుంది. అది ఎంతవరకు నిజం అంటారు మ్యామ్?
అది అస్సలు నిజం కాదు. ఎందుకంటే పప్పాయ వల్ల Abortion అవుతుందన్నది నిజం కాదు. నాకు తెలిసి చాలామంది అమ్మాయిలు ఇప్పుడే గర్భం వద్దనుకున్నప్పుడు అనుకోకుండా pregnancy వస్తే, ఒక అమ్మాయి నాకు తెలిసి రోజుకు 5 గంటలు డాన్సరు, 5 గంటలు డాన్స్ చేయటము, కొంతమంది లోటాలు లోటాలు పప్పాయ రసం తాగటము, కొంతమంది బోర్లా పండుకొని వద్దనుకున్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో వీపు మీద తొక్కించుకోవటము, ఇలాంటివన్నీ చేసి మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
Oh my God.
ఏమీ కాలేదు, గర్భస్థ శిశువుకేమీ కాలేదు, తల్లికేం కాలేదు, శుభ్రంగా 9 నెలలు అయినాక కన్నారు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే హెల్దీ pregnancy ఉన్నప్పుడు ఏం చేసినా ఏం కాదు. ఒకవేళ pregnancy సక్రమంగా ఇంప్లాంట్ కానట్లయితే మనం ఏమి ఇచ్చినా కానీ అది ఉండదు.
Correct.
కాబట్టి హార్మోన్స్ అన్నవి శరీరంలో వాటంతట న్యాచురల్గా తయారయ్యి శరీరంలో గర్భస్థ పిండాన్ని సపోర్ట్ చేయాలి.
కొన్ని విషయాలు అంటే ఇప్పుడు ఏఆర్టీ ప్రొసీజర్స్ ఉన్నాయి, ఐయుఐలు, ఐవీఎఫ్లు, వాళ్ళ శరీరంలో హార్మోన్ సమతుల్యత తక్కువ ఉన్నప్పుడు పీసీఓఎస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అంటాం. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే దానికి హార్మోన్ సపోర్ట్ ఇవ్వాలి.
ఓకే.
లేకపోతే ఆరోగ్యవంతమైన గర్భంతో ఉన్న స్త్రీకి సాధారణంగా ఏం చేసినా ఏం కాదు.
ఓకే. ఓకే. అదే ఇప్పుడు మీరు చెప్తున్న కండిషన్స్‌లో కూడా పిండానికి ఏమీ కాకుండా సేఫ్‌గా ఉంది అంటే
మా అమ్మాయి మెట్లు ఎక్కచ్చా అండి, 2 అంతస్తులు మేము రోజుకు 2 సార్లు పైకి ఎక్కచ్చా అని అడుగుతారు, కింద కూర్చోవచ్చా అని అడుగుతారు, వంగి ఏమన్నా పనులు చేయొచ్చా అంటారు.
ఆ!
మరి పల్లెటూరులో చూస్తూనే ఉంటాము, అందరూ వంగి వంగి నాట్లేసే వాళ్ళు నాట్లేస్తుంటారు, కూలి మనుషులు తల మీద తట్టలు తట్టను బరువు మోసి పైకి ఎక్కుతూ ఉంటారు.
ఆ! ఆ!
వాళ్ళు గర్భంతో ఉంటే వాళ్ళకి ఏమీ కాదు.
అవును.
జనరల్గా ఏమంటే what ever you are accustomed, మీకు అలవాటైన పని ఏదైనా కూడా సునాయాసంగా చేయొచ్చు.
హ్మ్.
హెల్దీ pregnancy అయితే.
రైట్.
ఎప్పుడైనా మాయ కిందగా ఉండటము, బ్లీడింగ్ అవ్వటము, లేదా ట్విన్ pregnancy ఉండి ఏదన్నా సమస్యలు ఉన్నట్లయితే అటువంటప్పుడు కొంచెం రెస్ట్ చెప్తాం.
హ్మ్.
కానీ మామూలుగా అయితే రెస్ట్ అవసరం లేదు. ఏ పని అయితే వాళ్ళు చేసుకుంటున్నారో దాన్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.
ఓకే. జనరల్‌గా మీ <clears throat> medical టెర్మినాలజీలో హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటూ ఉంటారు. ఎలాంటి ప్రెగ్నెన్సీస్‌ని హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటారు మ్యామ్?
హై రిస్క్ pregnancy అంటే ఆ pregnancy వలన తల్లికి ఏదైనా ప్రమాదం సంభవించేటట్లయితే అది హై రిస్క్ అంటాం. రెండోది, ఆ pregnancy వల్ల గర్భస్థ శిశువుకి ఏమన్నా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే అది కూడా హై రిస్క్ pregnancy కింద పరిగణిస్తాం. సో ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీకి కారణాలు కొన్ని తల్లికి ఉన్న వ్యాధుల వలన, ఒకవేళ తల్లి ఆల్రెడీ డయాబెటిక్ అయి ఉండొచ్చు, లేదా హై బీపీతో బాధపడుతూ ఉండొచ్చు, ఊబకాయం ఉండొచ్చు, ఇటువంటి సమస్యలు.
హ్మ్.
కొంతమందికి ఎపిలెప్సీ ఉంటుంది, ఎపిలెప్టిక్ మదర్స్.
హ్మ్. హ్మ్.
సో వేరే మందులు వాడుతూ ఉన్నది, వ్యాధుల కోసం వేరే మందులు వాడుతూ ఉండొచ్చు.
హ్మ్.
కొన్నిసార్లు సిస్టమిక్ లూపస్ లాంటివి, ఈ connective tissue disorders, rheumatoid arthritis, కొంతమందికి థ్రాంబోసైటోపీనియా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళకి ఆల్రెడీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. గర్భం ద్వారా వచ్చే మార్పులకి ఈ వ్యాధి వలన ఇంకా ఎక్స్ట్రాగా తల్లికి ఏమన్నా ప్రాబ్లం వస్తుందా చూసుకోవాలి, అది హై రిస్క్ కింద.
హ్మ్.
అలాగే గర్భంతో ఉన్నప్పుడు గర్భకోశంలో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, ఒక్కొక్కసారి ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు, వేరే సమస్యలు ఉన్నట్లయితే, లేదా షేప్ ఆఫ్ the uterus వేరుగా ఉండటము, ప్రీవియస్గా అమ్మాయికి రిపీటెడ్గా ప్రెగ్నెన్సీస్ పోవటం, Abortions అవ్వటము, లేదా ఫస్ట్ మిడ్ ట్రైమెస్టర్లో అబార్షన్స్ అవ్వడం, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట.
హ్మ్. ఓకే.
అలాగే గర్భస్థ శిశువుకు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే గ్రోత్ తక్కువగా ఉండి బేబీ ఎదుగుదల సరిగా లేకపోవటం, ప్రిమెచ్యూర్ డెలివరీ అయ్యే అవకాశం ఉన్నది, ఇవన్నీ కూడా హై రిస్క్ ఫ్యాక్టర్స్. మాయ ప్లసెంటా కిందకు ఉన్నట్లయితే లో ప్లసెంటా ప్రీవియా అంటాము. ఇటువంటి సమస్యలు, ప్రీ ఎక్లాంప్సియా, కొంతమందికి గర్భంతో ఉన్నప్పుడు మాత్రమే బీపీ పెరుగుతుంది. ప్రీ ఎక్లాంప్సియా వచ్చి వాళ్ళకి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్లాంప్సియా అంటాం.
ఓకే.
ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మరి కొంతమందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రీనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హిమటలాజికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా హై రిస్క్ pregnancy కిందకు వస్తాయి.
ఓకే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో గత 2-3 ఏళ్లుగా కనుక మీరు పీరియడ్ తీసుకున్నట్టయితే న్యూలీ మ్యారీడ్ కపుల్ ఎలాంటి సమస్యలతో మీ ముందుకు వస్తున్నారని మీ ఉద్దేశం?
<chuckles> న్యూలీ మ్యారీడ్ కపుల్లు రెండు ఎక్స్ట్రీమ్స్ ఉన్నారండి. ఒక ఎక్స్ట్రీమ్ ఏంటంటే పెళ్ళయి 5 ఏళ్ళైనా 6 ఏళ్ళైనా వాళ్ళు ఫ్యామిలీ లైఫ్ మొదలు పెట్టకుండా, అమ్మాయి భయపడుతోందనో అమ్మాయికి ఇష్టం లేదనో అయినా కూడా బయటికి రాకుండా, మా దాకా రాకుండా 5-6 ఏళ్ల తర్వాత పిల్లల కోసం అని వచ్చినప్పుడు అప్పుడు ఎగ్జామిన్ చేద్దామని పోతే అప్పుడు తెలుస్తుంది మాకు.
ఓకే.
అలా కూడా వస్తున్నారు పేషెంట్స్. మరి కొంతమందికి ఏంటంటే ఇప్పుడప్పుడే వద్దనుకొని పోస్ట్పోన్ చేసుకొని ఉంటారు. కొన్ని 4-5 సంవత్సరాలు అసలు అంటే కాంట్రసెప్షన్ వాడుతూ పిల్స్ అన్నా వాడుతుంటారు, లేదా కాండమ్స్ యూజ్ చేస్తారు.
ఓకే.
ఆ తర్వాత మానేసి ఇప్పుడు పిల్లలు కావాలి అనుకుంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ట్రై చేయడం మొదలు పెడితే 1-2 నెలల్లో పిల్లలు పుట్టేస్తారన్న అపోహ.
<laughs> ఓకే.
సో 2-3 నెలల్లో pregnancy రాకపోతే వెంటనే ఏదో అయిపోయిందని మళ్ళీ పరిగెత్తుకొస్తారు. సో వీళ్ళకి మేము ఏం చెప్తామంటే 100 మంది కపుల్స్ ఎటువంటి సమస్య లేకుండా ఏ ప్రాబ్లమ్ లేకుండా ఉన్నవాళ్ళు కూడా 100 మంది కపుల్స్ 1 ఇయర్ అంటే 12 నెలలు ఎటువంటి నార్మల్గా కలిసి ఉన్న తర్వాత కూడా 75% మందే ప్రెగ్నెంట్ అవుతారు.
ఓకే.
అంటే 12 నెలలు ఎక్స్పోజర్ ఉంటే కూడా 100% pregnancy రాదు, ఏ సమస్య లేదు అని ఎక్స్క్లూడ్ చేసిన వాళ్ళలో కూడా.
ఓకే.
సో 25% మిగిలిన 25%లో ఒక 12% నెక్స్ట్ ఇయర్లో, ఇంకో 12% 3 ఏళ్ళు కూడా పట్టచ్చు వాళ్ళకి pregnancy రావటానికి.
అవును.
అంటే మనకు అర్థమైంది ఏంటి, ప్రతి నెల అండం విడుదలయ్యి నార్మల్ స్పర్మ్ కౌంట్ ఉండి ట్యూబ్స్ అండవాహికలు బాగానే ఉండి యూట్రస్లో ఎటువంటి సమస్య లేని వాళ్ళకు కూడా, థైరాయిడ్ గ్రంథి అటువంటి సమస్యలు కూడా లేని వాళ్ళు కూడా pregnancy రావటానికి అంత సమయం పడుతుంది. దీనికి కారణం ఏంటంటే రిలీజ్ అయిన అండము అది 24 నుంచి 36 గంటల కంటే ఎక్కువ ఉండదు దాని లైఫ్.
రైట్.
అదే స్పర్మ్ లైఫ్ 48 అవర్స్ నుంచి 72 గంటలు, 48 నుంచి 72 గంటలు. సో ఆ విండో, ఫర్టైల్ విండో అన్నది చాలా నేరో.
రైట్.
సో ఆ అండం విడుదలైన 36 గంటల లోపలే అది ఫలదీకరణ జరగాలి. అది జరగాలంటే 48 నుంచి 72 గంటల లోపు స్పర్ము స్ఖలించాలి.
Yes.
అప్పుడే కానీ అది ఫలదీకరణ జరగదు. సో ఆ నేరో విండో అయిన తర్వాత ఆ ఫలదీకరణ జరుగుతుంది అన్నానికి ఆ సమయంలో ఆ లో ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటాం, చుట్టూ ఉన్న పరిసరాలు అనువుగా ఉండాలి, యాంటీ ఫర్టిలిటీ ఎఫెక్ట్స్ ఉండకూడదు.
Yes.
దాని తర్వాత వచ్చినాక ఎండోమెట్రియం రిసెప్టివ్గా ఉండాలి. ఆ రిసెప్టివిటీ అది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా. ఎండోమెట్రియం అంటే గర్భకోశ లోపలి పొర ఈ ఫలదీకరణ జరిగిన పిండాన్ని దాంట్లో చొచ్చుకుపోవడానికి వీలుగా అది ఉండాలి.
Right.
సో ఇవన్నీ ఇంపార్టెంట్. అన్ని సిచ్యువేషన్ కరెక్ట్గా ఉండాలంటే టైం పట్టచ్చు.
అంటే చుట్టూ ఇందాక చుట్టూ ఉన్న వాతావరణం కూడా కలిసి రావాలన్నారు. అంటే ఆ పాయింట్ ఏంటంటారు? నా జనరల్ కామన్ మనకి అర్థమయ్యేలాగా ఏమైనా చెప్పగలుగుతారా?
వాతావరణం అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఎండోమెట్రియము, ఫింబ్రియాలో అండవాహికల్లో ఫ్లూయిడు, సీలియరీ మూమెంటు అన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట.
రైట్.
తర్వాత ట్యూబ్ స్పాజం, మనం టెన్షన్లో ఉన్నారనుకోండి యాంగ్జైటీ వచ్చేస్తుంది. అప్పటికి 26 ఏళ్ళకో 28 ఏళ్ళకో పెళ్ళిళ్ళు చేసుకుంటారనుకోండి, 30 ఏళ్ళు వచ్చే వరకు రిలాక్స్డ్గానే ఉంటారు.
పిల్లలు వద్దని.
30 అదేదో ఒక నంబర్, మ్యాజిక్ నంబర్ లాగా 30 అయ్యేటప్పటికి నేను ప్రెగ్నెంట్ అవ్వాలి, డెలివర్ అవ్వాలి అనుకుంటారు. అప్పుడు ప్రయత్నం చేస్తే 3 నెలలు pregnancy రాలేదు. ఇంకా టెన్షన్ బిల్డప్ అవుతుందన్నమాట. ఆ టెన్షన్లో బాడీ ఆ టెన్షన్కి కూడా స్పాజంలోకి వెళ్తుంది.
రైట్.
నేను ఒక విచిత్రమైన కేసు అని చెప్పను కానీ, ఒక ఆవిడ 10 సంవత్సరాలుగా pregnancy రాలేదు ఆవిడకి. లాప్రోస్కోపీ చేయించుకున్నారు ఎక్కడో, అంతా బాగుందన్నారు. నా దగ్గరికి వస్తే నేను చూసి అంతా బాగానే ఉందమ్మా అన్నాను. సో దాన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం.
ఓకే.
సో ఇది ఎప్పుడు నేను చెప్పేది 25 ఏళ్ల క్రితం.
ఓకే.
అప్పుడు ఇక్కడ మన దగ్గర హైదరాబాద్లో ఐవీఎఫ్ లేదు.
ఓకే.
సో బాంబేలో ఒక స్పెషలిస్ట్ నాకు తెలిసిన ఆవిడ, పెద్ద ఆవిడ దగ్గరికి పంపించాను. అక్కడికి వెళ్ళి పోనీ అన్ఎక్స్ప్లెయిన్డ్ కాబట్టి ఐవీఎఫ్కి వెళ్ళు అని వెళ్ళి ఆవిడని కలిస్తే ఆవిడ నెక్స్ట్ మంత్ రమ్మని చెప్పారు. చెప్తే ఆవిడ సరే అని ప్రిపేర్ అయ్యి వచ్చేసింది. వచ్చి హస్బెండ్ నిజామాబాద్లో ఉంటే ఆ మంత్ అక్కడికి వెళ్ళింది, అక్కడ ఉంది. ఆ మంత్ పీరియడ్ రాలేదు ఆవిడకి.
ఓహ్! <laughs>
అయితే చూసుకుంటే pregnancy test పాజిటివ్. అంటే ఏంటి, ఆ నెల ఆవిడ మైండ్లో ఆ థాట్ తీసేసింది, ఎలాగో నెక్స్ట్ మంత్ నేను ఐవీఎఫ్కి వెళ్తున్నాను, అప్పుడు ఆవిడ నాకు సమస్యకి ఆన్సర్ వస్తుందని ఈ మంత్ ఆవిడ దాని గురించి ఆలోచించలే.
పరిష్కారం వచ్చేస్తుందని.
ఆ నెల ప్రెగ్నెంట్ అయింది ఆవిడ.
చూడండి. So mental condition also very important.
Very important.
Oh!
So ఆవిడ మళ్ళీ ఆ బేబీ నార్మల్ డెలివరీ అయ్యి మళ్ళీ 2 ఏళ్ళకి మళ్ళీ ప్రెగ్నెంట్, స్పాంటేనియస్ pregnancy, ఇద్దరు అబ్బాయిలు.
Oh!
దాని తర్వాత మళ్ళీ ఇంకో pregnancy వస్తే నాకు ఇంకొద్దు చాలు.
అతివృష్టి అనావృష్టి.
అని ఎంటీపీ కూడా చేయించుకున్నారు. సో అలా ఉంటుందన్నమాట. మేము ఇవన్నీ చూస్తే మరి ఏం చెప్పాలి, ఎంతోమంది పేషెంట్స్ ఫస్ట్ pregnancy కి ఐవీఎఫ్కి వెళ్తారు. ఇలాగా ఈ పేషెంట్ వెళ్ళినట్టే ఐవీఎఫ్కి వెళ్ళి కన్సీవ్ అయిన వాళ్ళు రెండోసారి ఏ ట్రీట్మెంట్ లేకుండా ప్రెగ్నెంట్ అవుతారు.
ట్రూ. అవును. ఐవీఎఫ్లో కూడా ఫెయిల్ అయ్యే సందర్భాలు ఉంటాయండి మీ ఉద్దేశ ప్రకారం?
అవుతాయి, ఉంటాయి కదా.
అవును.
ఎందుకంటే ఎంత మంచి సెంటర్లో కూడా ఐవీఎఫ్ సక్సెస్ అన్నది 35 to 40, 45%. మిగతా 60% వాళ్ళకి pregnancy రాదు ఐవీఎఫ్ చేసినా కూడా. సో ఒక్క మనిషి నా 3-4 సైకిల్స్ ట్రై చేయాల్సి వస్తుంది, క్యుములేటివ్గా pregnancy రేట్ పెరుగుతుందని. ఇది కూడా ఇప్పుడు ప్రస్తుతం రీసెర్చ్లో ఉన్నది. నేను అన్నట్టు ఈ ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అన్నీ ఐవీఎఫ్లో మనం బయట ఫర్టిలైజ్ చేస్తున్నాము, పిండాన్ని తీసుకెళ్ళి యూట్రస్లో పెడుతున్నాము, అయినా కూడా ఇంప్లాంట్ అవ్వటం లేదంటే ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ ఆ విండో, అది కూడా నారో విండో అంటాం.
అవును. యూట్రస్లో పెడుతుంది. రైట్.
సో ఆ రిసెప్టివిటీని పెంచటం కోసం ఇప్పుడు చాలా రీసెర్చ్ జరుగుతుందన్నమాట.
రైట్.
అది
ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది కాలం పాటు పిల్లలు వద్దు అని అనుకుంటే కనుక సేఫెస్ట్ మెథడ్స్ అంటే ప్రస్తుతానికి మీరు అడ్వైస్ చేసేవి ఉన్నాయండి?
సేఫెస్ట్ మెథడ్స్ అంటే యాక్చువల్గా కాండమ్ is good method, కానీ టిపికల్ యూజు ప్రాపర్ యూజ్ అంటాం. అంటే వాళ్ళు సరిగ్గా యూజ్ చేయగలిగితే కాండమ్తో కూడా pregnancy ప్రివెంట్ చేయొచ్చు.
అంటే మెడిసిన్స్ వేసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు, ఎస్పెషల్లీ ఈ పిల్లల ఇష్యూలో?
పిల్ ఇష్యూలో అంత కరెక్ట్ ఏం కాదు, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే రీసెర్చ్లో ఏం వస్తుందంటే ఆటిజం అని ఎక్కువ చూస్తున్నాం వెస్ట్లో. ఆటిజంకి one of the causes maybe పిల్లని అని ఇప్పుడు కొంచెం కొత్తగా వచ్చే రీసెర్చ్లో బయటపడుతుంది. ఎందుకంటే మనం పిల్ వాడటం వల్ల బాడీలో ఒక పల్సటైలిటీ GnRH అని హైపోథాలమస్ నుంచి రిలీజ్ అవుతుంది, గొనడోట్రోఫిన్ రిలీజింగ్ హార్మోన్. దాని ప్రభావంతో పిట్యూటరీ నుంచి FSH, LH అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ పల్సటైలిటీ అన్నది GnRH pulsatile అంటే పగలు ఒక లెవెల్ ఒక రిథంలో, రాత్రిపూట ఒక రిథంలో రిలీజ్ అవుతాయి.
రైట్.
ఆ రిథమ్ మార్పుల వల్లనే అండం విడుదల, FSH పెరగటము, LH surge, అండం విడుదల ఇవన్నీ అవుతుంటాయి. ఈ మనం పిల్లు ఇచ్చినప్పుడు ఈ GnRH పల్సటైలిటీని సప్రెస్ చేస్తుంది అది.
రైట్.
సో దానివల్ల ఎప్పుడైతే మనం పిల్ల ఆపేసి pregnancy ప్రయత్నం చేస్తామో కొన్నాళ్ళు గ్యాప్ ఇవ్వాలంటాం, సో that ఆ పల్సటైలిటీ మళ్ళీ నార్మల్కి రావాలని.
రైట్. ట్రూ.
సో ఇది సరిగా రాకుండా pregnancy వచ్చినట్లయితే విడుదలైన మరి ఆ పిండం అండం ముందు ఓవులేషన్ అప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది కదా, అండం క్వాలిటీలో ఏమన్నా మార్పులు ఉన్నాయా, అన్నది డౌట్ అనమాట. ఇదంతా Proven కాదు.
Correct. Yes.
కాబట్టి ఆటిజం ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఎందుకు ఎక్కువ వస్తుంది? సో కారణాలు వెతుకుతుంటే మేబీ పిల్ వల్లనా అని. అది మనం దాన్నే బ్లేమ్ చేయడానికి లేదు.
True. True.
ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ పొల్యూటెంట్స్ ఎన్ని ఉన్నాయో, ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటాం. అంటే మామూలు ప్లాస్టిక్లో మనం ప్రతిరోజు నిత్యము ఎన్నో ప్లాస్టిక్ వస్తువులు మన
అవును.
వాడుకలో ఉంటున్నాయి మనకి.
వాడుకలో ఉన్నాయి. ఉన్నాయి. అవును.
సో అందులో ఫుడ్ ఐటమ్స్ ఎంతో పెట్టుకుంటున్నాం. ప్లాస్టిక్ డబ్బాల్లో అన్నము, ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్లు, ప్లాస్టిక్ డబ్బాలు ఆఫీసెస్లో ప్లాస్టిక్ పెట్ బాటిల్స్లో, ఇంట్లో పప్పులు ఉప్పులు పెట్ బాటిల్స్లో పెడుతున్నాము, కూరగాయలు ప్లాస్టిక్ బ్యాగుల్లో తెస్తున్నాము, మాంసం ఆ నల్లటి బ్యాగ్లో తెస్తున్నాము.
అవును. కవర్. అవును.
ఇదంతా ఎక్స్పోజర్ ఇన్ ఫుడ్. అంతేకాకుండా మనం కారులో వెళ్తాం, కారులో డాష్ బోర్డు కూడా పాలీవినైల్.
అవును.
దాంతో మనం ఎండాకాలం కారులో కూర్చొని అద్దం ఎత్తకుండా వెంటనే అద్దం ఎత్తేసి కూర్చొని ఏసీ వేసామనుకోండి, ఒక రకమైన ప్లాస్టిక్ స్మెల్ వస్తుంది.
వాసనొస్తుంది. అవును.
అందులో కూడా ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ ఉంటాయి, అవి కూడా మన బాడీలో ఉంటాయి. ఇప్పుడు రీసెర్చ్లో ఏం తేలింది, ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్లో ఈ ప్లాస్టిక్ మెటీరియల్ ఉంది, కార్డ్లో ఉంది, సో ప్లసెంటాలో ఉంది, సో ఎవ్రీవేర్ అన్ని చోట్ల.
ఓహ్! హ! ఆ! హ్మ్.
తర్వాత cosmetics, conditioners, shampoos, nail paints, deodorisers, అన్నిట్లోనూ లిప్స్టిక్లు,
హ్మ్. హ్మ్. లిప్‌స్టిక్‌లు, <laughs> లైనర్‌లు
సో ప్లాస్టిక్, ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ లేనిది ఎక్కడ?
ఎక్కడ లేదు. హా!
తర్వాత మనం వాడే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఎయిర్ కండిషనింగ్, అన్ని రూముల్లో ఎయిర్ కండిషనింగ్ చేసి తలుపులు వేసేసుకుంటే paints, wall paints, flooring, polyvinyl flooring,
హ్మ్. అవును. చెప్తుంటే భయమేస్తుంది మ్యామ్. అసలు ఎక్కడికెళ్ళిపోతున్నాం మనం?
polish. So మనం న్యాచురల్ ఎన్విరాన్మెంట్ నుంచి ఎంత దూరం వెళ్ళిపోతే మనకు అంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును.
సో ఈ ఒక్కదాని మీద మనం బ్లేమ్ వేయలేము.
ఓహ్ my God! హ్మ్.
సో మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాలన్నమాట. భూమి గుండ్రముగా ఉండును అని మళ్ళీ మనం మన 50 ఏళ్ళు 100 ఏళ్ల క్రితం మన పూర్వీకులు ఎలా బతికారో, ఎంత మినిమలిస్టిక్గా, అంటే వేస్ట్ చేయకుండా రీసైకిల్ చేసుకుంటూ ఎలా ఉన్నారో అలా మనం బతకగలగాలి.
కరెక్ట్. పాత పద్ధతులు. హ్మ్. ఆ! అవును. అవును.
మన రిక్వైర్మెంట్స్ తగ్గించుకోగలగాలి.
నిజంగా. నిజం. నిజం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.